విజయనగరం జిల్లా డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు కవరింగ్ లెటరు మరియు సంబంధిత వృద్ధుల జాబితాను తేదీ 17/11/2023న జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి విజయనగరం సూపరింటెండెంట్ వారికి పంపించి ఉన్నారు. అయినను జీజీహెచ్ సూపరింటెండెంట్ వారు స్పందించటలేదు. వీరి జాప్యం వలన పలువురు వృద్ధులు మరణిస్తున్నారు. కర్రి సూర్యనారాయణ అనే వృద్ధుడు ఇటీవల మరణించారు. ఈ విషయమై ఈనాడు వారు అలసిన బతుకులు దొరకని మెతుకులు అన్న శీర్షికతో వార్తను రాసి ఉన్నారు. అలాగే తేదీ 17/10/2025న అక్షర కెరటం దినపత్రిక వారు ఒక వార్త ప్రచురించి ఉన్నారు. వయసు నిర్ధారణ పత్రాలు అందక వృద్ధుల ఆవేదన అనే శీర్షికతో రాశారు. అలాగే నవతరం దినపత్రిక వారు, నేటికాలం దినపత్రిక వారు, జనకమలం దినపత్రిక వారు, అలాగే మన భూమి దినపత్రిక వారు, వయసు నిర్ధారణ పత్రాలు ఇవ్వటంలో జాప్యం చేస్తున్న అధికారులను గుర్తించి వారిపై తగు చర్య తీసుకోవాలని, అలాగే వయసు నిర్ధారణ పత్రాలు అనేవి అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ఇవ్వాలని కోరుతూ నేను విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం వారికి కూడా ఫిర్యాదు ఇచ్చి ఉన్నాను. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సంబంధిత అధికారులను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని, వయసు నిర్ధారణ పత్రాలు అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రత్యేక కౌంటర్ పెట్టి వృద్ధులకు పత్రాలు ఇచ్చి అర్హత ఉన్న వారికి పింఛన్లు ఇవ్వాలని తమని కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ వారికి ఇచ్చిన ఫిర్యాదు నకలను, పలు పత్రికల్లో వచ్చిన పేపర్ క్లిప్పింగ్లను, జిరాక్స్లు తమకు జతపరుస్తున్నాను, గమనించగలరు. 3/11/2025న విజయనగరం జిల్లా కలెక్టర్ వారికి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో అర్జీ ఇచ్చి ఉన్నాను. దరఖాస్తుదారుడు లబ్ధి పొంది ఉన్నారు అని టిక్ మార్క్ పెట్టి సమాచారం ఇవ్వడం దారుణం. సమస్య పరిష్కరించకుండానే సమస్య పరిష్కరించినట్లుగా అధికారులు అర్జీదారునకు సమాచారం ఇవ్వడం పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం.